హీరోయిన్ అనన్య.
నాకు ఫస్ట్ భయం వేసింది, ఏడుపు వచ్చింది. మీకు జైలు శిక్ష పడుతుంది అండ్ కొంచెం ఏదో మనీ పే చేయాల్సి ఉంటుంది.
హీరోయిన్ అనన్య గురించి మనందరికీ తెలుసు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ vakeel saab సినిమాతో మరింత వెలుగులోకి వచ్చింది.
వాళ్ళు మనీ అడుగుతున్నారు అంటే that comes under cyber crime.
అంతేకాదు, గతంలో కంటే ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఎంతోమంది లోకల్ అమ్మాయిలు హీరోయిన్లుగా సందడి చేస్తున్నారు. అందులో కొందరు మాత్రమే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. అలాంటి వారిలో ananya nagalla ఒకరు. న్యాచురల్ యాక్టింగ్తో మెప్పిస్తున్న ఈ చిన్నది వరుసగా అవకాశాలను సొంతం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. ఇప్పుడు చాలా ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా అనన్య నాగళ్లకు సైబర్ నేరగాళ్లు బిగ్ షాక్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసు. ananya nagalla ఆరంభంలోనే షాది అనే షార్ట్ ఫిల్మ్లో నటించి సైమా అవార్డును అందుకుంది. ఒక్కసారిగా సెన్సేషన్ అయిపోయింది. ఈ క్రమంలో మల్లేశం అనే సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత vakeel saab, ప్లేబ్యాక్, మాస్ట్రో, ఊర్వశివో రాక్షసివో, శాకుంతలం, మళ్ళీ పెళ్లి వంటి చిత్రాలు నటించి మెప్పించింది. అచ్చ తెలుగు అమ్మాయి ananya nagalla హీరోయిన్గా చేసిన సినిమాలన్నీ సక్సెస్ అయ్యాయి. దీంతో ఆమెకు మరిన్ని ఆఫర్లు వచ్చాయి. ఇటీవల ఈ అమ్మడు tantra అనే హారర్ మూవీ చేసింది. ఈ చిత్రం ఆశించిన రీతిలో సక్సెస్ కాలేదు. ఇప్పుడు మాత్రం అనన్య బహిష్కరణ అనే వెబ్ సిరీస్తో పాటు పలు సినిమాలను చేస్తోంది. ananya nagalla రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేసింది. ఇందులో అందరికీ నమస్కారం, ఇది చాలా సీరియస్ ఇష్యూ. మూడు రోజుల క్రితం కస్టమర్ కేర్ సెంటర్ నుంచి నాకు కాల్ వచ్చింది. మీ నంబర్ను బ్లాక్ చేస్తున్నామని చెప్పారు. తర్వాత కాల్ చేస్తే వాళ్ళు మాట్లాడుతూ మీ ఆధార్ కార్డ్ని వాడి ఒక సిమ్ తీసుకున్నారు, ఆ నెంబర్ నుంచి చాలా ఫ్రాడ్ జరుగుతోందని చెప్పారు. అనన్య కొనసాగిస్తూ మీ సిమ్ బ్లాక్ చేస్తున్నాం, ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా పోలీస్ క్లియరెన్స్ తీసుకోవాలి, మీరు ఓకే అంటే కనెక్ట్ చేస్తామని వాళ్ళు ట్రాయ్ కాల్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పారు. తరువాత వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడారు. అంతేకాదు స్కైప్ ద్వారా వీడియో కాల్ చేయమని చెప్పారు. దీంతో నేను ఓకే అనడంతో ఓ ఐడి ఇచ్చి వీడియో కాల్ చేశారని చెప్పింది. అనన్య కంటిన్యూ చేస్తూ వాళ్ళు కనెక్ట్ చేసి ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా, ఛార్జింగ్ ఉందా అని అడిగారు. ఉందని చెప్పడంతో మీరు వీడియో కాల్లో కంప్లైంట్ ఇస్తున్నప్పుడు థర్డ్ పర్సన్ చూడకూడదని చెప్పారు. నేను సరేనని అన్న. ఆధార్ నెంబర్ తీసుకుని ఈ నెంబర్తో డ్రగ్, మనీ లాండరింగ్ చాలా ఇష్యూస్ ఉన్నాయని భయపెట్టారు. తర్వాత అనన్య వాళ్ళ సెటప్ మొత్తం పక్కాగా సెట్ చేశారు. పోలీసుల్లా బెదిరించారు. తరువాత అకౌంట్ల గురించి ఎంక్వైరీ చేశారు. వాళ్ళు చెప్పే మాటలకు నాకు డౌట్ వచ్చి క్వశ్చన్ చేశా. వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పకపోవడంతో గూగుల్ సెర్చ్ చేశా. అప్పుడు వాళ్ళు ఫ్రాడ్ అని తెలిసింది. తరువాతే వాళ్ళే కాల్ కట్ చేశారు. ఇలా చాలామంది బెదిరింపులకు దిగుతూ మోసం చేయాలని చూస్తున్నారు. ఇలాంటి సైబర్ క్రైమ్ పట్ల అప్రమత్తంగా ఉండండి అని కోరింది నాగళ్ళ. ఈ వార్త కాస్త వైరల్ అయింది. హీరోయిన్కే ఇలాంటి పరిస్థితులు వస్తే సామాన్యుల పరిస్థితి ఏంటి అని కామెంట్లు పెడుతున్నారు నెటిజన్స్. ఇప్పటికే అనేక మందిని మోసం చేసిన సైబర్ నేరగాళ్లు నిరంతరం ఇలా ఎవరో ఒకరిని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఎవరైనా తెలియని వ్యక్తులు కాల్ చేస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి, లేదంటే సర్వం కోల్పోవడం ఖాయం. సో బీ కేర్ఫుల్ అంటోంది ananya nagalla.